Hi viewers, welcome to my channel. ఇక ఈరోజు మన తెలంగాణ స్పెషల్ రెసిపీ సకినాలు. సంక్రాంతికి చేసుకునే పిండి వంటల్లో మొదటగా చేసుకునేది ఈ సకినాలే. నేను చెప్పిన కొలతలతో ఓసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటాయి. చేసుకోవడం కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఈ సకినాలు ఎలా చేయాలో మనం ఈరోజు వీడియోలో చూద్దాం. ఇక్కడ ముందుగా నేను ఒక 3 కేజీల వరకు రేషన్ బియ్యాన్ని తీసుకున్నాను. ఒక 3-4 గంటల పాటు ఈ బియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఇలా నానిన బియ్యాన్ని ఒక జలిగిన్నెలో వేసుకొని ఇలా ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరిన తర్వాత మనం పిండి పట్టించుకొని పెట్టుకోవాలి. ఇలా రెడీ అయిన పిండిలోకి ఒక కేజీకి ఒక పావు కేజీ నువ్వులను కడిగి వేసుకోవాలి. ఇక్కడ 3 కేజీలకు ఒక 3 పావు కేజీల వరకు నువ్వులను వేసుకోవాలి. అంటే ఒక 750 గ్రామ్స్ నువ్వులు. ఇక్కడ ఓమ ఒక కేజీకి 50 గ్రామ్ ఓమను వేసుకోవాలి. అంటే 3 కేజీలకు ఒక 75 గ్రాము ఓమను కడిగి వేసుకోవాలి. ఇందులోకి ఒక 3 స్పూన్ల వరకు సాల్ట్ వేసుకోవాలి. ఇలా నువ్వులు ఓమ సాల్ట్ కలిసేలాగా పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ చూసుకోవాలి. మీకేమైనా సాల్ట్ తక్కువ అనిపిస్తే మరో కొద్దిగా వేసుకోవాలి. ఇలా కలిపెట్టుకున్న పిండిలోకి కొన్ని కొన్ని నీళ్ళను వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇలా పిండిని కలుపుకొని ఒక అరగంట పాటు పిండిని నాననివ్వాలి. ఇలా నానబెట్టుకొని వేసుకోవడం వల్ల సకినాలు అనేది ఈజీగా వేసుకోవచ్చు. ఒక అరగంట తర్వాత పిండిని కొద్ది కొద్దిగా ఒక గిన్నెలోకి తీసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపెట్టుకున్న తర్వాత మనం ఒక క్లాత్ పైన సకినాలు వేసుకోవాలి. ఇలా నువ్వులు ఎక్కువ వేయడం వల్ల సకినాల టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. ఇలా అన్ని సకినాలను చేసి పెట్టుకోవాలి.
ఇలా అన్నీ రెడీ అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా సకినాలను ఒక 7-8 వరకు ఇలా ప్లేట్లోకి ఇలా ఆరిన తర్వాత తీసుకోవాలి. ఇలా బాగా వేడెక్కిన ఆయిల్లోకి వేసి వేయించుకోవాలి. ఇలా సకినాలను ఇలా తిప్పుతూ రెండు సైడ్లా వేయించుకోవాలి. ఈ విధంగా కాలిన సకినాలని ఇలా తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇదే విధంగా మిగతా సకినాలు కూడా ఇలాగే ఆయిల్లో వేసి కాల్చుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మన Telangana special recipe sakinalu ready అయిపోయినాయి. సంక్రాంతికే కాదు, ఎప్పుడు తినాలనిపించినా ఇలాగే చేసుకుంటారు. ఇలా నేను చూపించిన కొలతలతో తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ సకినాల వీడియోను మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.